జ్యోతిష బాలశిక్ష శాంతి మార్గాలు కొత్తదనం ఎందుకు వస్తున్నాయి? సమాజంలో ఉండేటువంటి ప్రజల యొక్క కోరికలు అట్లా ఉన్నాయి అంతే. పూర్వం బాగా ప్రాచీన కాలంలో గుళ్ళల్లో ప్రదక్షిణాలు చేయండి, లేకపోతే అభిషేకం చేయించుకోండి, తర్వాత లేదంటే కనుక శనివారం నాడు ప్రాతకాలంలో వెళ్ళి వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, సుప్రభాతం వినండి, పొద్దునే సూర్యోదయానికల్లా నిద్రలేసి దేవుడి మొహం చూడండి, ఇట్లాంటివి చెప్పేవాళ్ళు. చెప్తే ఎవరికి ఇప్పుడు చెప్తే ఆనవు. మీరు ఎప్పుడైనా గమనించారా అసలు ఈ మధ్యకాలంలో విన్నారా కనీసం? ఆదివారాలు వస్తే పులిమేరలు దాటొద్దు, అమావాస్య రోజున రాత్రి కూడా ప్రయాణం చేయొద్దు, ఇట్లాంటి చెప్తే కూడా వినరు. గాలి ధూళి వాటి ప్రభావంగా ఇబ్బందులు పడతారయ్యా అని. మరి అట్లాంటి మంచి మాటలు ఎవరైనా వినే పరిస్థితిలో ఉన్నారా? లేరు. అలాగే మరి ఇవాళ ఈ యొక్క వ్యాపారం, వ్యాపారస్తులు, సమాజం ఎంత త్వర త్వరగా కమ్యూనికేషన్స్ని షేర్ చేసుకోగలుగుతున్నారో, అలాగే ఎవడో ఎక్కడో చిన్న పని చేసి వాడికి సక్సెస్ అయిందో ఫెయిల్ అయిన తర్వాత విషయం, వాడికి ఆ జరిగిన విషయాన్ని యావత్ భారతదేశం కాకుండా ప్రపంచం ప్రపంచంలో ఎక్కడైనా సరే సనాతన ధర్మానికి సంబంధించిన శాంతి మార్గాలు అనుష్ఠిస్తే వెంటనే వాటిని టక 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 మిగతా అంశాలకి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో అసలు శాస్త్రంలో ఉన్నటువంటి శాంతి మార్గాలను చెప్తే ఇవన్నీ చాదస్తంగానూ మోసపూరితంగానూ కనబడే పరిస్థితి వచ్చింది. పూర్వం వీడికి రెండో పెళ్ళి యోగం ఉంది, ఆ దోషం పోవడానికి అరటి చెట్టుకి ఇచ్చి వివాహం చేయండి, లేకపోతే కుండకిచ్చి పెళ్లి చేసి కుండపాలు కొట్టండి, అరటి చెట్టుకి ఇచ్చి పెళ్లి చేసి అరటి చెట్టు తీసేయండి ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు చెప్తే వీళ్ళంతా వ్యాపార ధోరణి రా అంటారు. వాడు పెళ్లి చేసుకుని విడాకులు ఇవ్వడానికి విడాకుల దగ్గర గొడవలు అయ్యి కట్నాలు కానుకలు వెనక్కి ఇచ్చుకోవడం పుచ్చుకోవడం ఎంత పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ అక్కడ జరిగిపోతుంటే దానికైతే ఇష్టపడతాడు. సమాజం కూడా మళ్ళీ మళ్ళీ లైన్లో పడాలి అంటే కనుక అసలు కట్నం అడిగి తీసుకుంటే క్రైమ్ అన్నారు కదా, ఇక్కడ కట్నం అడిగి తీసుకున్నారంటే గొడవ అయిందని చెప్పేసి విడాకుల కేసుకు వచ్చాక అసలు ఆ రోజు మళ్ళీ కేసు వెనక్కి వేసి ఆ రోజు కట్నం తీసుకున్నారు అని కేసు వేయడం మొదలెడితే విడాకులు కూడా తగ్గుతాయి. నువ్వు కట్నం తీసుకున్నావు, కట్నం తీసుకున్న తప్పు కదా, మరి దాన్ని వాళ్ళ దాకా జరిగిన విడాకుల కేసులో ఎవరికైనా కట్నం తీసుకున్నాడు అనేది ఇక్కడ చేసి కట్నానికి సంబంధించిన డబ్బులు అయితే వెనక్కి ఇప్పిస్తున్నారు, కానీ కట్నం అడిగి తీసుకున్నందుకు కానీ వాడికి ఏమైనా శిక్ష ఇస్తున్నారా? ఎట్లా అది ప్రారంభం అవ్వాలి. లాయర్లు ఇప్పుడు కొత్తగా అది ప్రారంభం చేస్తే ఈ విడాకులు గొడవలు తగ్గుతాయి. మరి పూర్వం పూర్వం కూడా ఇట్లాగా ద్వితీయ వివాహ సంబంధమైనటువంటి యోగాలు లక్షణాలు ఉన్నాయనే ఉద్దేశంతోనే మనకి భారతంలో కూడా దుర్యోధనుడు శకుని శకుని భూగర్భంలో బంధించడం ఇవన్నీ కూడా మనం బాలభారతం సినిమాలో చూసాం. అంటే అప్పటికే ఆ కాలంలోనే ఈ రెండో వివాహ సంబంధమైన దోషాలు పోవడం కోసం చెప్పేసి మరి దోష పరిహారం కోసం చెప్పేసి చేసినటువంటి ప్రాక్టికల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అక్కడ గ్రంథంలో ఉన్న విషయం వేరు, ప్రాక్టికల్గా కూడా మన ఉదాహరణలు కనపడ్డాయి మీకు. అవి వాళ్ళు చెప్తే ఎవరైనా అనుష్ఠించడానికి సిద్ధంగా ఉన్నారా? ఎవరూ లేరు. ఏమవుతోంది ఇవాళ భారతీయ సనాతన ధర్మంలో ఒక విచిత్రమైన పోకడ ఉంది. ఏమిటో తెలుసా అది?
నేను ఒక పెద్ద స్వామివారు వస్తున్నారు అని చెప్పేసి ఒక వెంకటేశ్వర స్వామి గుడిలో విజయవాడలో సాయంత్రం స్వామివారు ఏంటికి వస్తారని చెప్పి అని చెప్పి వెళ్ళి నిల్చున్నా అక్కడ. నేను కూడా ఊళ్ళో ఉన్నటువంటి వేద పండితులందరూ వచ్చారు, కూర్చున్నాం. స్వామివారు రావడం లేట్ అయింది, ఆయన పదింటికి వచ్చారు. ఈ లోపుగా ఇంకో స్వామివారు వచ్చారు. అక్కడ ఆ స్వామివారికి అక్కడున్న పండితులు కానీ మామూలు వాళ్ళు కానీ లౌకికులు కానీ ఎవరు దండం పెట్టలే ఆయనకి. నేను నోరు తెచ్చి మరి అందరిని అడిగే పండితులు, ఏమయ్యా మనం యతీశ్వరుడికి నమస్కారం చేసుకోవడానికి వచ్చాం, యతిశబ్దం ఆ పీఠాధిపతికి మాత్రమే ఉంటుందా, వీళ్ళకి ఉండదా? నమస్కారం మనం చేయాలి అంటే యతీశ్వరుడు అంటే కూడా బ్రాండ్ ఇమేజ్ ఉంటేనే చేస్తామా, మనం చేయమని చెప్పి అడిగితే కూడా ఎవరు వెళ్ళి నమస్కారం చేయలే. ఒక ఆయన వెళ్ళి నమస్కారం చేసి వచ్చాడు. అందరినీ అడుగుతుండగా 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 అంటే ఇవాళ మనం భక్తిలో కూడా బ్రాండ్ ఇమేజ్ అనేది ఒకటి బాగా ఎలివేట్ అవుతుంది, ఫోకస్ చేస్తుంది, మనల్ని ప్రభావితం చేస్తుంది మనల్ని. అది గమనించుకోండి ఇక్కడ. అలాగే దశరథుడు యొక్క పుత్రుడు రాముడు, రాముడు యొక్క భార్య సీత, ఇట్లా రామకథ మామూలు వాళ్ళు చెప్దామని కూర్చున్నారనుకోండి, అక్కడ ఉపన్యాసం దగ్గర మీరు గమనించుకోవచ్చు, ఎవరు ఉండరు. ఆ రామకథ చెప్పేవాడికి కూడా వెనకాల బ్రాండ్ ఇమేజ్ ఉండాలి, brand value, sorry brand image కాదు, బ్రాండ్ వాల్యూ ఉండాలి. బ్రాండ్ వాల్యూ ఉంటేనే వాళ్ళు వెళ్ళి వింటారు. అలాగే మన భక్తి మార్గాల్లో మనం ఏదైనా శాంతి మార్గాలు చెప్పాలి అంటే కనుక అది ఒక బాగా ఎలివేట్ అయినటువంటి ప్రోగ్రామింగ్ అయితేనే మనం చేస్తున్నాం, లేకపోతే చేయట్లా. పంతొమ్మిది వందల ఎనభైలో కూడా వాస్తు పుస్తకాలు రిలీజ్ అయిన చోట ఒక ఎంపీ గారు ఎవరో ఆయన రాశాడు పుస్తకం అప్పట్లో. కాలసర్పదోషం ఇవాళ బాగా డెవలప్ అయ్యి కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకోబోతే ఏదో దేవుడు తప్పు చేసిన వాళ్ళగా వెళ్ళిపోయి పూజలు చేయించేసుకుంటున్నారు, బ్యాచుల వారి పూజలు. నైన్టీన్ ఎయిటీస్లో కూడా కాళహస్తికి పడమర వైపు సువర్ణముఖి నది ఉంది, పడమర వైపు నది ఉండకూడదు కాబట్టి కాళహస్తి డెవలప్ అవ్వలేదు, దీనికి ఎక్కువ అభివృద్ధి రావట్లేదు అని చెప్పేసి వ్యాసాలు, వార్తలు, వాస్తు విషయాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారంటే అప్పటికి లేదు, ఖాళీ. మీరు చూసుకోవచ్చు ఆదాయం అప్పట్లో నైన్టీన్ ఎయిటీస్లో ఆదాయం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందో కూడా చూసుకోవచ్చు. అదే ప్రాక్టికల్గా మనకి తెలుస్తుంది. అంటే ఆ పూజకు కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ ఉండాలి, బ్రాండ్ వాల్యూ అది కూడా. అదే కాలసర్పదోషం మన ఇంట్లో చేసుకోవచ్చు. యాక్చువల్లీ కాలసర్పదోషం అంటే రాహుకేతుల మధ్యలో నవగ్రహాలు ఉండి నవగ్రహాలతో వచ్చినటువంటి దోషం అది. అంటే మొత్తం ఏడు గ్రహాలని కూడా రాహుకేతులు పీడించడం మూలంగా మొత్తం పోయింది. అది యాక్చువల్ దేశారిష్ట ఒక మనిషికి సంబంధించిన విషయం మాత్రం కాదు, అది పూర్తి అబద్ధమైన విషయం మనిషికి సంబంధించింది అనేది. కానీ మనం అయినా సరే దాని మీద పాకులు ఆడుకుంటున్నాం, పీక్కుంటున్నాం కాబట్టి చేసుకోవాలనిపిస్తే ఇంట్లో తొమ్మిది గ్రహాలకి జపం, దానం, తర్పణం అది మన శాస్త్రం చెప్పిన విషయం. గ్రహశాంతి చేయాలంటే నువ్వు ఎట్లా చేయాలి అంటే మండపారాధన చేసి గ్రహాలని ఆవాహన చేసి కలశ స్థాపన చేసి గ్రహాలని ఆవాహన చేసి జపం చేయడానికి వచ్చిన బ్రాహ్మణులందరికీ కూడా అర్థీకరణ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టించి మౌనంగా చక్కగా జపం చేయించాలి. జపం, దానం, తర్పణం, హోమం ఈ నాలుగు చేస్తే దాని ప్రకరణం పూర్తయినట్టు. ఇదంతా ఖర్చుతో కూడుకున్న ప్రకరణం. అక్కడికి వెళ్ళి ఒక్కసారి ఆ రాహుకేతులు పూజ చేస్తే అయిపోతున్నాయి. వెళుతున్నారు అక్కడికి.
మరి ఈ రాహుకేతులు అనేది దోషం ఎక్కడుందా? లేదు. రాహుకేతులు కాలసర్పదోషం అనేది అసలు శాస్త్రంలోనే లేదు, మనిషికి సంబంధించింది కాదు. మరి పంతొమ్మిది వందల ఎనభై దాకా కాళ కాళహస్తి వెళ్ళి దర్శనం చేసుకోకుండా వచ్చిన వాళ్ళు వాళ్ళు కాళహస్తి వెళ్తే కానీ తిరుపతి వెళ్ళట్లా. వెళ్ళేటప్పుడు వెళ్ళాలా, వచ్చేటప్పుడు వెళ్ళాలా అని అడుగుతున్నారు ఫోన్లు చేసి. ఏమండి మేమందరం కలిసి వెళ్తాం, మా ఒక్కడికి చేసుకుంటే సరిపోతుందా, పిల్లలతో కలిసి చేసుకోవాలా? నేను శాంతి చేసుకుంటున్నాను కానీ తర్వాత మా పిల్లలతో కలిసి మళ్ళీ వెనక్కి రావచ్చా, డైరెక్ట్గా ఇంటికి రావచ్చా? ఇలా కాలసర్పదోషంలో అనేక ప్రశ్నలు వేస్తున్నారు. అది ఎప్పటి నుంచి వచ్చింది? నైన్టీన్ నైంటీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది దానికి వేగం. కాకాని, కాళహస్తి, లేకపోతే ఇంకోటి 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 ట్రెండ్ ట్రెండ్ మారింది. ఎవడో ఒక వాడి జాతకం బాగున్నటువంటి సిద్ధాంతం ఎవడో క్రియేట్ చేశాడు. కాలసర్పదోషానికి నాసిక్ వెళ్ళి అక్కడైనా చేసుకోవాలి, లేకపోతే ఇక్కడ చేసుకోవాలి, అందరూ వాళ్ళు మొదలెట్టారు. నేను ఒకటే ప్రశ్న వేస్తా, నైన్టీన్ ఎయిటీస్ బిఫోర్ ఈ కాలసర్పదోషం మీ తాతగారు కానీ మీ నాన్నగారికి కానీ ఎవరికైనా వెళ్ళి చేసుకున్నటువంటి సందర్భం మీకు తెలుసా? ఎవరికి తెలియదు ఆంధ్రదేశంలో. అసలు చరిత్రే చెప్తోంది కాళహస్తి గుడికి వెళ్ళిన వాడే లేడురా బాబు అని, తిరుపతి వెళ్తే కూడా కాళహస్తి వెళ్ళట్లేదు రా బాబు అని. అలాగా శాస్త్రదూరమైన అంశాలన్నింటినీ కూడా వ్యాపార ధోరణి కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళు క్రియేట్ చేసేసి వాళ్ళు వ్యాపారాలు చేసుకుని డబ్బు సంపాదించి కాంబ పక్కకు వెళ్ళిపోతూ జ్యోతిష్కుడు తప్పు, ఈ జ్యోతిషవేత్త తప్పు, వీడు వెధవ, వీడు అల్లరి చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పేసి నానా రభస చేస్తున్నారు. డబ్బు సంపాదించిన వాడు ఎవడండి? వీడు చెప్తే మా అయితే వీడికి నూట పదహారు రూపాయలు ఇస్తారు. కాళహస్తిలో కాలసర్పదోష పూజలు చేసుకుని డబ్బులు ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఎవరండి చెప్పండి? ఇక రెండో విషయం, నవరత్నాలు. అసలు పూర్వం నవరత్నాలు పెట్టుకోవడానికి అసలు ఏం చూసేవాళ్ళు కాదు. నవరత్నాలు అందరూ ధరించుకోవడం ఒక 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 డిగ్నిటీగా, అదొక అభివృద్ధి విషయంగా, అలంకరణ ఎంత ఎక్కువ చేసుకున్నంత మంచిదని చెప్పి ఉద్దేశంతో అన్ని రకాల రాళ్ళు వేసేవాళ్ళు. చెవులకి కమలాలని చెప్పి మగవాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు. మేము పోగులు పెట్టుకున్నాం, కమలాలను పెట్టుకుంటారు. మీరు శృతి లైల సినిమాలో ముమ్ముట్టి గారు చెవులు ఉంటే చూసారా, ఆ టైప్ అనమాట. దానికి గోమేధికాలు వేసుకునేవాళ్ళు. ఈ గోమేధికం నీకు అరవణం సరిపోతుందా సరిపోదా ఎవరికి సంబంధం లేదు. తండ్రి లేని వాళ్ళు దర్భముడి ఉంగరం చేయించుకుంటారు. ఈ దర్భముడి ఉంగరంలో ఇక్కడ నేను బంగారు గుండు వేసాను చూసారా, ఈ బంగారు గుండు ప్లేస్లో కెంపు వేసి పచ్చ వేసి పెట్టుకునేవాళ్ళు. అరవణం చూసేవాళ్ళు కాదు, అది ఉండాలి సరదాగా చక్కగా అని చెప్పేసి. రెండోది, అసలు యజ్ఞం చేసిన వాళ్ళు కమలా కుండలాలని చెప్పి పెట్టుకుంటారు. ఆ కుండలాలకి సింహ అక్కడ లోపల చిన్న చిన్నవి పుష్యరాగాలు కెంపులు వేసుకునేవాళ్ళు. అరవణం సంబంధం లేదు, అది అట్లా ఉండాలి, అలంకరణ బాగుంటుంది. పండితులు సింహతలాటాలు వేసుకునేవాళ్ళు. రెండు మూడు రకాల రంగుల రాళ్లతో అలంకరణ చేసేవాళ్ళు, వాటికి చూసేవాళ్ళు కాదు. ఆడవాళ్ళు మరి పగడం, ముత్యం, వజ్రం, ఇవి నలపూస ఇవి ధరించకుండా ఉండకూడదని చెప్పి నియమం పూర్వం. ఇప్పుడు అవి పెట్టుకోవాలంటే కనుక అరవణం జాతకం రీత్యా చూడాల్సింది. ఎందుకు ఈ రాళ్ల వ్యాపారం అనేది మొదలెట్టేసి దాని మీద అబ్బో ఈ జాతకాలు చెప్పి రాళ్ళ గురించి చెప్పి బాగా సంపాదించుకుంటున్నారని సిద్ధాంతాలు అలరి చేస్తారు. ఏమయ్యా, రాళ్ళు ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు వ్యాపారం చేసిన వాళ్ళు ఎవరు? వ్యాపారం సిద్ధాంతులా? కేవలం వీడు చెప్పాడు అంతే, వాడికి వ్యాపారం చేసిన వాడు వేరు.
ఆ ట్రెండ్ తీసుకొచ్చారు. ఇప్పుడు అది పోయింది. రాయి పెట్టుకున్నా కలిసి వస్తుందా, రాయి పెట్టుకోవడం కలిసి రాదా అంటే ముప్పై ఏళ్ళ తపస్సు అనమాట ప్రజల్లో. నేను ఈ రాళ్ళు ఏమి చేయవురా బాబు, రాళ్ల వల్ల మీకు వచ్చేది లేదు, రాయిని మొక్కితే మీకు ఫలితం ఏమిటిరా, దేవుడు నమ్మాలరా, దేవుడు రా మీకు చేసేది అని చెప్పినంతకాలం ఈయన పెడండి ఈ సిద్ధాంతి గారు, ఈ కప్పుకొని సిద్ధాంతి గారు నాడే ఈయన అన్ని శాస్త్రపరమైన విషయాలు మాడతారు అని చెప్పేసి నా దగ్గర వచ్చిన ప్రతి వాడికి కూడా జాతకాన్ని రాయి రాసేవాడిని కాదు. ఈయన వేస్ట్ అండి, రాయి రాయి నన్ను వేస్ట్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఈయన వరస్ట్ వేస్ట్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటే ఉన్నారు. ముప్పై ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఈ రాయి పెట్టుకున్నా కలిసి వచ్చేది లేదు, రాయి పెట్టుకోకపోయినా కలిసి వచ్చేది లేదు, తీసి పక్కన పారేసి వాళ్ళకే విరక్తి కలిగి తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్రాక్టికల్గా వాళ్ళకి తెలిసింది, రాయి పెట్టుకుంటే లైఫ్ మారిపోవడం ఏంటండి, భగవంతుడు మార్చాలి. పైగా రాసిన లలాట లిఖితం మారదు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. మరి ఇవన్నీ పూజలు పునస్కారాలు వ్రతాలు నోముల వల్ల ఏం జరుగుతాయి, ట్రెండ్లు ఇవన్నీ కూడా కొత్త కొత్త ట్రెండ్లు. ఇప్పుడు కుక్కే సుబ్బ సుబ్రహ్మణ్య క్షేత్రం ప్రతి వాడు కుక్కే అంటున్నాడు. ఒక అడ్వర్టైజ్మెంట్లు వస్తుంది, ఆ కుక్కేలో ఒక భజ పూజ కొద్ది రోజుల్లో కుక్కే దాటిపోతుంది, ఇంకో క్షేత్రం ఏదో వస్తుంది. ఇప్పుడు గోకర్ణం వెళ్ళి పితృ దోషాలు పోవడం, పితృదోషం అంటే తల్లిదండ్రులకి తద్దినాలు పోయిన వాడు ఎట్లాగ పోయారు, బతికుండగా సేవ చేసుకోవాలి. తల్లిదండ్రులకి సేవ చేసుకుంటే పితృదోషం పోతుంది. బతికుండగా ఇక్కడ చేసుకోవాలి కానీ గోకర్ణం వెళ్తే ఏమవుతుందండి, ఇక్కడ చేయాలి తల్లిదండ్రులకి, అది పోయింది. చచ్చిపోయిన తర్వాత ప్రతి అమావాస్యకి ప్రతి సంక్రమణానికి మహాలయపక్షాలకి వాళ్ళు చచ్చిపోయిన తిథులకి తర్పణాలు వదలరా బాబు అంటే అది వదిలేశారు. ఇప్పుడు గోకర్ణం వెళ్ళొస్తే పితృదోషం పోతుంది, లేకపోతే ఇంకో క్షేత్రానికి వెళ్తే పితృదోషం పోతుంది. ఎట్లా పోతుందయ్యా నాకు అర్థం కాల. వెళ్ళు గోకర్ణం వెళ్ళు, క్షేత్రం అక్కడ చెప్పిన కార్యక్రమం చేసుకో. కుక్కే వెళ్ళు సుబ్రహ్మణ్య క్షేత్రం వెళ్ళు, నీ కార్యక్రమం చేసుకో. కుక్కే వెళ్తేనే సుబ్రహ్మణ్య. అసలు ఆంధ్రలో డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళు పూర్వం వాళ్ళ వాళ్ళ చిన్నవాళ్ళు ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు వాళ్ళు ఎవరైనా కుక్కే వెళ్ళారని అడగండి, ఎవడు వెళ్ళ. ఇవాళ అక్షరాభ్యాసం చేయాలి, బాసర వెళ్తేనే అక్షరాభ్యాసం. అసలు మన ఆంధ్రదేశంలో బాసర క్షేత్రం తెలియని పండితులు కూడా ఉన్నారు, వేద పండితులు. నా నా చిన్న వెళ్ళేవాళ్ళు కాదు, తెలిసేది కాదు. బాసర అనేది ఒక సరస్వతి క్షేత్రం తెలియని పండితులు చాలామంది ఉన్నారు. మీరు కావాలంటే డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు అడగండి, వాళ్ళ చిన్నలు ఎవరైనా బాసర వెళ్ళారా అని. నేను చెప్పే ప్రాక్టికల్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ మాట ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తుంది కూడా. ఇలాగా ఒక క్షేత్రం కానీ ఇంకో విషయం కానీ వాటి గురించి అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ ఈ అడ్వర్టైజ్మెంట్ల ప్రభావంతో క్షేత్రాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను వ్యాపార ధోరణిలోకి మార్చుకొచ్చేసిన వాళ్ళంతానేమో వేరే వాళ్ళు. జ్యోతిషవేత్త వీడు చెప్పకపోతే, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను ఈ రాళ్ళు రప్పలు నేను నమ్మను, ఎవరికి చెప్పను, రంగులేమిటి, అక్షరాలు నెంబర్ ఏమిటి, ఈ అక్షరాలతో స్టార్ట్ అవ్వడం అనేది శాస్త్రం చెప్పింది. నీకు తారాబలం కుదిరిన అక్షరాలతో వ్యాపారం బోర్డు పెట్టుకోరా అని. కానీ వాడు ఎన్ని అక్షరాలు పెట్టాలంటాడు. ఎన్ని అక్షరాలు ఏమిట్రా? నవరత్నాలు ఎన్ని క్యారెట్లు పెట్టుకోవాలంటాడు. ఎన్ని క్యారెట్లు ఏమిటంటే శాస్త్రమా? ఏమండి శాస్త్రమా? అసలు ఏమైనా అర్థం ఉందా? మూడు క్యారెట్లు పెట్టాలంటాడు. ఎవడు సన్నగా ఉంటాడు, ఆ సన్నగా ఉన్నాడు మూడు క్యారెట్ల ఉంగరం ఇంతలా కనబడుతుంది, వాడికి కొబ్బరికాయ కట్టినట్టుగా ఉంటుంది. బాగుంటుందా? బాగుంటుంది. బాగా లావుగా ఉన్నట్టు ఉంటాడు, వాడికి ఒక క్యారెట్ చెప్తే సరిపోతుందా?
మళ్ళీ ఇట డైమండ్ దగ్గర వస్తే సెంట్లు లెక్కట, క్యారెట్ మోయలేరు కాబట్టి, అంత డబ్బు పెట్టారు కాబట్టి. అదొక వ్యాపార ధోరణితో కూడుకున్నటువంటివి. అది వ్యాపారస్తులు ప్రారంభం చేశారు. ఒకటి చెప్పాక ఇంకోటి చెప్పకపోతే వీడికి ఏం తెలియదు అంటున్నారని చెప్పి మిగతా సిద్ధాంతాలు కూడా పెట్టుకోండి, జన్మ నక్షత్రం ఇదా ఈ నక్షత్రం ఈ రాయి పెట్టుకోవాలి, తర్వాత జన్మరాశి ఇదా ఈ రాయి పెట్టుకోవాలి. అలాగా కేవలం ఆ రాళ్లతో నీకు లైఫ్ మారిపోతుంది అంటే రాయి గురించి శాస్త్రం చెప్పిందండవు. కెంపు రవికి, ముత్యం చంద్రుడికి, తర్వాత కుజుడికి పగడం, ఇవన్నీ శాస్త్రంలో ఉన్న విషయాలే. కానీ నీ గ్రహస్థితి బాగున్నప్పుడు రాయి పెట్టుకుంటే నీ లైఫ్ మారిపోతుంది శాస్త్రం ఎక్కడ ఎవిడెన్స్ ఇచ్చినట్టుగా లేదు. మరి ఎవరు రాశారు ఇదంతా అంటే తర్వాత డెవలప్మెంట్. జపం, దానం, తర్పణం, హోమం అయింది కదా. ఈ దానంలో రవికి సంబంధించి గోధుమలు దానం చేసేటప్పుడు ఎరుపు రంగు వస్త్రం పెట్టమని, అలాగే కెంపు కూడా పెట్టి దానం చేయమని ఉంది. అది చేయరు. మళ్ళీ దానం ఫ్రీగా పెద్ద ఖరీదైన రాయి వెళ్ళిపోతుంది కదా, అది చేయరు. ఇలాగా వాళ్ళకి కొంచెం ఖర్చు తక్కువగా ఉండేవి, అనుకూలంగా ఉండేవి, వాళ్ళు కొంచెం అట్రాక్టివ్గా ఉండేవి, కొత్త కొత్తవి ఏవి చెప్తే అవి శాస్త్రీయంగా వింటున్నారు. ఇప్పుడు మీరు దక్షిణకాళి దేవాలయానికి వెళ్ళి అక్కడ శాంతి చేయించుకుని అంటాడు. దక్షిణకాళి అక్కడికి వెళ్తే దక్షిణకాళి ఇక్కడ ఎక్కడ లేదా, నువ్వు పర్టికులర్గా ఆ ఊరు వెళ్ళి హోమం చేయించుకురా అంటాడు. ఏ ఆ హోమం ఇక్కడ చేయకూడదా, ఇక్కడ వేదం చదువుకున్న వాళ్ళు లేరా? ఇలాగా ఎవడో ఒకటి ప్రారంభం చేస్తే ఏమండి అక్కడ వాళ్ళు వెళ్ళారండి, వ్యాపారస్తులు చెప్పేసుకుంటూ ఉంటారు ఆన్లైన్లో, నేను అక్కడికి వెళ్ళొచ్చానయా, అక్కడికి వెళ్ళొచ్చింది బాగా కలిసి వచ్చింది, నువ్వు కూడా చెయ్యి అంటాడు. శివ కళ్యాణం చేస్తే పూర్వం ఇంట్లో పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయంటే శాంతి కళ్యాణం అని చెప్పి శివ కళ్యాణం చేయండి రా అబ్బాయి అనేవాళ్ళు. కొంతమంది శ్రీనివాస కళ్యాణం చేసేవాళ్ళు. మా ప్రాంతంలో నా చిన్నప్పుడు నేను బాగా ఎరుగును, అది నలభై ఏళ్ల క్రితం. అలా శాంతి కళ్యాణం అదొక చాలా గొప్పగా చెప్తున్నారు, లేటుగా పెళ్ళిళ్ళు అవుతున్నాయన్నప్పుడు వాళ్ళలో శాంతి కళ్యాణాలు చేసిన విషయాన్ని. ఇవాళ మురమళ్ళ వెళ్ళి శాంతి కళ్యాణం చేస్తేనే శాంతి కళ్యాణం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. మరి ఆ శివ కళ్యాణం మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి శివాలయాలు చేయొచ్చు, చేయమంటే చేయడు వాడు. వాడికి ఒక బ్రాండ్ వాల్యూ ఉండాలి అక్కడ మురమళ్ళ అనే బ్రాండ్. వీడు చెప్పుకుంటాడు, ఇక్కడ వచ్చి నేను మురమళ్ళ వెళ్ళి వచ్చానండి, ఆ మురమళ్ళ వెళ్ళి చెప్పుకోవచ్చు వెళ్ళొచ్చా అని చెప్పుకోవడం వాడికి ఒక క్రెడిట్ అనమాట, ఒక గొప్ప, వాడు ఒక గొప్ప కార్యక్రమం చేసిన వాళ్ళకి ఫీల్ అవుతాడు. అలాగా కా జాతకుడికి ఒక ఆ బ్రాండ్ వాల్యూతో చెప్పుకోవడానికి గొప్ప అయ్యి, ఇందాక నేను చెప్పానే స్వామివారి దగ్గరికి వెళ్ళాలన్నా పురాణాల దగ్గరికి చెప్పేవాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కానీ బ్రాండ్ వాల్యూ ఉంటేనే వెళ్ళే పరిస్థితిలో వచ్చేసింది మన భక్తి వాళ్ళ. ప్రాక్టికల్ అండి ఇది. మనం ఏం జరిగినా సరే నేను వాళ్ళ స్వామీజీలు ఎవరు వచ్చినా వెళ్తానండి, నమస్కారం చేస్తా. నాకు ఈ పీఠం ఆ పీఠం సంబంధం లేదు. జగద్గురువులు వస్తున్నారంటే నేను పనులన్నీ మానేసి అక్కడే కూర్చుంటా వాళ్ళు వచ్చేదాకా. నేను కావాలని వెళ్తా, నాకు అది నియమం. ఎందుకంటే యతీశ్వరులు ధర్మాన్ని కాపాడుతూ మన ఆ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ వాళ్ళు చాలా కష్టం చేస్తున్నారు వాళ్ళు మన కోసం చెప్పేసి. వాళ్ళు ఎప్పుడైనా రత్నాలు పెట్టుకోవడం చూసామా? ఒకసారి గమనించండి. ఏ వాళ్ళకి మనకి నడిచేలాగా దశలంతర దశలు నడుస్తాయిగా.
ఇక్కడ మన వైదిక సంబంధమైనటువంటి విషయాలను దూరం చేసేసి వ్యాపార సంబంధమైన విషయాలతో అనేకమైనటువంటి విషయాలు బయటకు వచ్చినాయి. వీటి మూలంగా ఈ శాంతి మార్గాల్లో కూడా కొత్త కొత్త ట్రెండ్లు వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఆయన ఎవడో రాజశ్యామలతో ఆడెవడికో ఏదో చేసి అన్నాడు, ప్రతివాడు రాజశ్యామలే. ఇప్పుడు ఈ రాజశ్యామల అనేది ఒక ఉపాసన చాలా గోప్యంగా చేసుకుంటూ ఉపాసకులందరూ కూడా పాటించారు. లలిత చేస్తే రాజశ్యామల అక్కడ పూర్వాంగ ఉత్తరాంగ దేవతల్లో ఉంటుంది, వనదుర్గ చేస్తే అందులో ఉంటుంది. ఏ రకమైన మహావిద్య చేసినా అక్కడ రాజశ్యామల ఉంది. ఎందుకంటే మూలం లలిత, ఆ లలితకి మంత్రిని రాజశ్యామల. అది ఉపాసకులందరికీ కూడా ఒక కామన్ థింగ్ అయిపోయింది. చివరికి పూజ చేస్తే సంకల్పం చేయాలన్నట్టుగా శక్తి ఉపాసనలో రాజశ్యామల అనేది కామన్ అయిపోయింది. కానీ వాళ్ళు దాన్ని పైకి లేపేసేసి అది ఒక అడ్వర్టైజ్మెంట్ చేసి వాళ్ళ ప్రతి వాళ్ళు రాజశ్యామల రాజశ్యామల రాజశ్యామల. వాడి దగ్గరికి జాతకం చెప్పుకోవడానికి వస్తాడు, ఏమయ్యా నాకు కొంచెం వ్యవహార ప్రతిబంధకాలు ఉన్నాయండి, కోర్టు వ్యవహారాలు ఉన్నాయండి, నాన్న నువ్వు ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేసుకోరా అని చెప్పి పాతకాలం వాళ్ళు మేము చెప్పినట్టుగా ఇప్పుడు చెప్తే, అయ్యా ఇట్లా చెప్తాడండి సిద్ధాంతి పిచ్చోడల్లో ఉన్నాడు అంటాడు. ఏమన్నా నేను రాజశ్యామల యాగం చేసుకున్నా పని అవుతుందా అంటాడు. చెప్పకపోతే వీడిని వెధవ అంటాడు. మనం చెప్పినా చెప్పని వాడు చేయి చేసుకుంటాడు. ఇంకా వాడి మైండ్లో రాజశ్యామలు పడింది, రాజశ్యామల యాగం చేస్తే శత్రు సంహారం జరిగిపోతుంది, విజయం వచ్చేస్తుందని చేయి చేసుకుంటాడు. ఒకవేళ అవ్వలేదనుకో, ఏం లేదండి ఆయన సరిగ్గా చేయలేదంటాడు. లేకపోతే రెండు రకాల నష్టం చేయించానండి, ఆ చెప్తారు కానీ రాజశ్యామల చేసిన పని అవుదండి అంటాడు, లేకపోతే ఈయన సరిగ్గా చేయలేదండి అంటాడు. ఇలాగా కొత్త కొత్త పూజలు, కొత్త కొత్త వ్యవహారాలు అనేవి. అయితే ఇవి పూర్వం లేవా అంటే ఉన్నాయి. రాజశ్యామల పూర్వం ఉంది, చండీ పూర్వం. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు దాన్ని. దాంతో అది బాగా ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఎలివేట్ అయింది కొంత కొన్నాళ్ళ పాటు ట్రెండ్ అట్లా నడుస్తుంది. కొన్నాళ్ళు ఇప్పుడు రాజస్థాన్ నడుస్తుంది, కొన్నాళ్ళు పోయాక ప్రత్యంగిర వస్తుంది, కొన్నాళ్ళు పోయాక ధూమ్రావతి వస్తుంది, కొన్నాళ్ళు పోయాక తార వస్తుంది, కొన్నాళ్ళు పోయాక చిన్నమస్తా వస్తుంది. ఇవన్నీ ఏవో కొత్త కొత్తగా దేవతా ఉపాసనలో మార్పు వస్తాయి. ఏం చేసినా కానీ దేవతామూర్తుల యొక్క ఉపాసన కాబట్టి అమ్మవారి నమస్కారం. ఎందుకంటే రాహు దోషం ఉంది, అమ్మవారిని ఉపాసించమన్నాడు కదా, అమ్మవారు ఏ రూపంలో ఉంటే ఏమైంది అని మిగతా సిద్ధాంతులు కూడా చదువుకున్న వాళ్ళు కూడా నమస్కారం ఉంటారు. ఎన్ని చెప్పినా అసలు ఈ సమస్య ఉన్నటువంటి జాతక సమస్య ఉన్నటువంటి జాతకుడు ఉన్నాడే వాడు నిత్యం భగవదారాధన చేయింది వాడి కష్టాలు తీరవు. ఇంతకీ మూలం మీకు ఒక విషయం చెప్తానండి. వీడు స్వయంగా గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం కానీ, వీడు స్వయంగా రోజు భగవన్నామం చేయడం కానీ, భక్తితో వ్యవహరించడం కానీ, అక్కడ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం కానీ, ఏదైనా స్తోత్రాలు పారాయణ చేయడం కానీ చేయకపోతే ఫలించవు. నా చిన్నతనం అంతా గ్రహ జపాలు చేస్తే చాలా గొప్పగా ఉండేది. అబ్బో శనికి జపం చేయించాడు రా, బా రాహుకి జపం చేయించాడు రా అని చెప్పిన వాళ్ళు. ఎందుకు అట్లా చెప్పిన వాళ్ళు? ఆ రాహు జపానికి కూడా శాస్త్రం శాస్త్రంగా పాటించేవాళ్ళు. చక్కగా మండపారాధన వేసి కలశస్థాపన చేసి రాహువుని ఆవాహన చేసి ఆ తర్వాత బ్రాహ్మణికి అర్త్వీకరణ ఇచ్చి ఆ జపం చేయించి దానం చేసి హోమం చేసి అన్నీ కూడా సిస్టమేటిక్గా చేసేవాళ్ళు. కాబట్టి రాహు జపం చేసినట్టు గొప్పగా కనపడేది వాళ్ళ ఆ రోజుల్లో మా చిన్నతనంలో. ఇవాళ గ్రహజపం అనేది గ్రహం గ్రహజపం చేయించుకుంటూ ఆ బ్రాహ్మణ్ణి గౌరవించట్లా, గ్రహజపం అనేది వీడికి కూడా విలువ కనపట్ల. గ్రహ రాహుకేతులు జపం చేయించుకోవాలి అంటే కాళహస్తి వెళ్ళమంటారు అయితే అంటాడు తప్పితే ఇక్కడ జపాలు చేస్తారన్న విషయం కూడా మర్చిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ. ఇక్కడే మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి నవగ్రహ మండపం దగ్గర ఈ నవగ్రహాలకు సంబంధించిన శాంతిగా కాలసర్పదోషం చేసుకోవచ్చు. రెండు, సుబ్రహ్మణ్య పూజ. పూర్వం మాకు ఇంద్రకీలాద్రి మీద వేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి ఏదైనా తేడా ఉంటే వెళ్ళి రావడం అంటే చాలా గొప్ప విషయంగా చెప్పిన వాళ్ళు. ఇప్పుడు కుక్కే వెళ్తేనే కుక్కే వెళ్తేనే నేను గతంలో కూడా ఈ dharma sandehalu లో మీకు ఒక ఎపిసోడ్ చేశాను, చూసుకోవచ్చు. కుక్కేలో వాళ్ళు విశేష పూజలు చేస్తున్నారు, ఇక్కడ మన దేవాలయాలు చేయట్లా. వీళ్ళని ఇక్కడ ప్రారంభం చేయమనండి, ఇక్కడే చేయించుకోమనండి. ఇప్పుడు నవగ్రహ హోమం నీ జాతకంలో నవగ్రహాలతో ఉంది. నేను ఇందాక ఒక దోషం చెప్పాను, పితృదోషం అంటే పితృ సంబంధమైన శాంతులు చేయాలి. తండ్రి బతుకుంటే తల్లిదండ్రులకు సేవ చేయాలి, చచ్చిపోయాక తర్పణాలు వదలాలి. నువ్వు గోకర్ణం వెళ్ళి కూర్చుంటానంటే ఎట్లా పోతాయండి పితృదోషాలు? ఇంకో చోట ఏదో హోమాలు చేస్తానంటే ఎట్లా పోతాయండి? అది పితృ సంబంధమైన ట్రాక్లో వెళ్ళాలంతే. అలాగే నీకు జాతకం చెప్పుకుంటూ నీ జాతకంలో దోషాలు ఉన్నాయి, నువ్వు ఎన్ని ట్రెండ్లు మారినా చివరికి మిగిలేది ఒకటే, నవగ్రహ శాంతి మిగులుతుంది. భవిష్యత్తులో అందరూ బాగా ఎడ్యుకేట్ అవుతారు. ఈ శాంతి మార్గాలకి రాళ్ళు పెట్టుకుంటే అవుతుంది, ఆ సింధూరాలు పెట్టుకుంటే అవుతుంది, ఈ మూలికలు ధరిస్తే అవుతుంది, ఈ రాళ్ళు పెట్టుకుంటే అవుతుంది, అన్నీ పోతాయి. వీటి విలువలు ప్రజలు తెలుసుకుంటారు. ఈ జ్యోతిషం విషయాలని కూడా ఇవన్నీ కూడా వ్యాపార మార్గాలని చెప్పి వదిలేస్తారు. దీని మూలంగా షాపులు వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఆ కుంకుమ, ఈ లేపనం, ఈ మూలిక, ఈ రాయి మూలంగా షాపులు వాళ్ళు డెవలప్ అవుతున్నారు. నాకు శాంతి జరగట్లేదని ప్రజలు కూడా ఎడ్యుకేట్ అయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ తర్వాత గ్రహాలకు సంబంధించి ప్రత్యక్షంగా నాకు జాతకం నవగ్రహాలతో ముడిపడి ఉంది కాబట్టి నేను నవగ్రహాలను నేను ప్రత్యక్షంగా నవగ్రహ నవగ్రహాలను ఆరాధించాలి, నేను నవగ్రహాలకే శాంతి చేసుకోవాలి, తద్వారా నాకు శాంతి లభిస్తుందని ప్రజలు వెళ్ళే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అలాగే గ్రహాలకు అధిదేవతలు ఉన్నాయి. రవికి, చంద్రుడికి, కుజుడికి అందరికీ కూడా అధిదేవతలు ఉన్నాయి. కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చంద్రుడు గౌరీ, రాహు దుర్గా, బృహస్పతి దక్షిణామూర్తి. ఆ దేవతలు మళ్ళీ అనుష్ఠిస్తారు ఖచ్చితంగా. ఇవే మిగులుతాయి భవిష్యత్తుకి. ఎందుకంటే ప్రజల్లో కూడా ఎడ్యుకేషన్ టెక్నాలజీ పెరుగుతుంది. యూట్యూబ్లో కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. వాటన్నింటినీ కూడా నమ్మే రోజులు పోతాయి కొద్ది రోజుల్లో. ఎందుకంటే ఎవడి ఒకదానికి ఒకదానికి పొంతం లేదే. ఒక రాహు శాంతి అంటే ఒక విధమైన మార్గం లేదే, ఏదో రకరకాలు చెప్తున్నారు. చివరికి బేస్ స్టడీ చేసేటువంటి ప్రజలు పెరుగుతారు, మిగిలేది అదే. ఈ కొత్తగా వచ్చేటువంటి కూడా వ్యాపార మార్గాలే, ఇవన్నీ వెళ్ళిపోతాయి. యథార్థం నీ జాతకం గ్రహాలతో ముడిపడి ఉంది కాబట్టి నువ్వు చేయాల్సిన శాంతి గ్రహాలతోనే మాత్రమే. కాబట్టి ఆ గ్రహాలకి జపం, ఆ గ్రహ అధిదేవతలకు జపం చేసుకోకుండా ఏవేవో చేసుకోవడం అంటే అవి మాంత్రికం తాంత్రికం అవుతాయని చెప్పి ప్రజలు గుర్తించే రోజులు వస్తాయి, ట్రెండ్లని మారుతాయి. అసలు ఇంకా గ్రహశాంతులు అంటే ఏం చేయాలనే విషయం మీద మరొక ఎపిసోడ్ చూసుకుందాం. స్వస్తి.